ప్రభు నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఇప్పుడును యుగ యుగములకును సదా కలుగునుగాక. కూడి వచ్చిన ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. శుభోదయం, గుడ్ మార్నింగ్. మన అనుదిన వాక్య ధ్యానము కొరకు కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన మొదటి నుంచి ఐదు వచనాలలో ఉన్న కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దావీదు వ్రాసిన ఈ కీర్తన చాలా గొప్ప విషయాలు. ఒక ధనవంతుడు తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు ఒక రోజున. నా ప్రాణమా, తినుము, తాగుము, సుఖించుము, ఆ అనేక నీ కొరకు అనేక సంవత్సరాల కొరకైన ధాన్యమును సమకూర్చి పెట్టాను, ఎంజాయ్ అన్నట్టుగా మాట్లాడాడు. అప్పుడు దేవుని నుండి వచ్చిన సారాంశం, ఎప్పటి కొరకో ఆలోచన చేస్తున్నావు, నా ధాన్యము నేను సంపాదించానంటున్నావు, ఒరే ఫూల్ అన్నాడు. అలా ఆలోచించే వారందరూ కూడా ఫూల్స్ అన్నట్టుగా మనము గమనించాం. ఈ రాత్రి నీ ప్రాణం పోతే ఇవన్నీ ఎవరి కొరకు అని ఆలోచన. అక్కడ మాట్లాడిన మాట మన జీవితాలలో కూడా, మానవ జీవితములో, సమాజములో, రాజకీయాల్లో, సంఘాలలో కూడా ఏమో చేస్తాము, ఏమో చేస్తాము, ఇది సంపాదిస్తాం, అది సంపాదిస్తాం, అనేక సంవత్సరాల కొరకు అని తిప్పలబడుతున్నారు. నేను చాలాసార్లు ఒక మాట చెప్తాను, వాళ్ళను ముంచి వీళ్ళను ముంచి మనుషులను ఇబ్బంది పెట్టి ఆ నీతి తప్పి సంపాదించి ఈ పాపాన్ని మూటగట్టుకొని ఈ చచ్చిపోతాడు. గనక చనిపోయినప్పుడు ఈ పాపాలను తీసుకొని ఎంట పెట్టుకొని పోతాడు, దాని పాప శిక్షను నరగను అనుభవించడానికి.
మరి మిగిలినది ఎవడో తింటాడు, దాని వలన నీకు లాభమేమి? అందుకొరకే న్యాయంగా బ్రతకాలి, న్యాయంగా సంపాదించాలి, న్యాయంగా ప్రవర్తించాలి. గనక అన్యాయంగా ఏది సంపాదించినా దాని పాపాన్ని కట్టుకొని శిక్షను అనుభవిస్తావు, అది నీతో రాదు. So it is great foolishness మనుషుల జీవితాలలో. అందుకొరకే అనుదినాహారము అని, సంతృప్తి సహితమైన దైవభక్తి అని ఇవన్నీ కూడా వాక్యములో రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రము. నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. మొన్న మేము బ్రదర్సు కలిసి వేరే ప్రాంతానికి ప్రయాణమై వెళ్తూ ఉన్నాము. అప్పుడు నాతో ఉన్న ఒక బ్రదరు ఏమి ఆలోచించాడో, ఎప్పటి నుంచి గమనించాడో, అయ్యా మీ లైఫ్ అంతా కూడా మీరు సుఖపడ్డారు అన్నట్టు నేను అనుకోవట్లేదు అంటాడు. గనక ఎన్నో కష్టాలు, కష్టము చేస్తూ శ్రమ పడుతూ ఎప్పుడు చూసినా ఏదో ఒక శ్రమ, ఏదో ఒక వర్క్ మీద చాలా అలా చేస్తూ ఉండడము నేను చూస్తున్నాను అని ఆయన గమనించింది చెప్తాడు, నేను చెప్పుకోలే. దేవునికి స్తోత్రములు కలుగునుగా. అప్పుడు నేను ఒక మాట అన్నా, కష్టపడడమే నాకు ఇష్టం. అప్పుడు యవన కాలములో మనం మంచిగా ఉన్నప్పుడు సుఖానికి అలవాటు పడ్డామనుకోండి, తర్వాత కాలములో కష్టపడినప్పుడు అది ఆందోళనకరంగా ఉంటుంది. అందుకొరకే చిన్ననాటి నుండి మనము కష్టపడడము నేర్చుకోవాలి. నా కుమారుడా తిమోతి, శ్రమపడుము, సువార్తికుని పని చేయుము అని మాట్లాడతాడు. గనక మనుషులు ఎన్నో రకాలుగా కష్టపడా, సుఖపడాలా సుఖపడాలా, కష్టపడకుండానే సుఖపడాలా, కష్టపడకుండానే ఆదాయము రావాలా, కష్టపడకుండానే ఏదో లాభము కలగాల, ఇదంతా ఫూలిష్నెస్. మనం కష్టపడాలి, ఇష్టముతో కష్టపడాలి. గనక దావీదు మహారాజు కీర్తన రాస్తూ తన ప్రాణముతో మాట్లాడుకుంటున్నాడు. అది ఏమంటాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, గనక ఇక్కడ ఆయన దేవుణ్ణి చాలా అక్యురేటుగా ఆయన గ్రహించాడు, తెలియజేస్తూ ఉన్నాడు. ఓ నా ప్రాణమా సన్నుతించుము. ఎవరిని? యెహోవాను, యావే, ఉన్నవాడు, స్వయంభవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. నూట రెండవ కీర్తనలో మనము ఆఖరి భాగములో మనం ఒక మాట చదువుకున్నాం. ఆ టైం అయిపోయింది అని మనము ముగించుకున్నాము. ఇరవై ఐదు చదవండి ఒక్కసారి.
ఆదియందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే.
ఆ,
అవి నశించును గాని నీవు నిలిచియుందువు, అవన్నీ వస్త్రం వలె పాతగిలును. ఒకడు అంగవస్త్రమును తీసివేసినట్లు నీవు వాటిని తీసివేయుదువు, అవి మార్చబడును. నీవు ఏకరీతిగా ఉండువాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు.
నీవు ఏకరీతిగా ఉన్నవాడవు, నీ సంవత్సరములకు అంతము లేదు.
అంతము లేదు.
యెహోవా అంటే ఇదే. యెహోవా అనే పదానికి ఇది అనలైజేషన్. అంతా కూడా పోతది. నీవు ఎప్పటికీ ఉన్నవాడవు, ఏకరీతిగా ఉన్నవాడవు, ఎప్పుడూ ఉన్నవాడవు, గనక నిరంతరం ఉన్నవాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగా. మా తాత ఉన్నప్పుడు ఆయన ఉన్నాడు, మా నాయన ఉన్నప్పుడు ఉన్నాడు, నేను ఉన్నప్పుడు ఉన్నాడు. ఇప్పుడు మా నాయన లేడు, మా తాత లేడు, దేవుడు ఉన్నాడు కదా. అది మన ధైర్యం. దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగా. తర్వాత యెహోవా, ఆ నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఈ రోజున ఉండి రేపు పోయేదాన్ని మనం ఆరాధన చేస్తే ఏమి లాభం? గనక నిరంతర స్తోత్రార్హుడు, నిరంతర ఉండేది ఉన్న దేవుడు, దేవునికి స్తోత్రం. తర్వాత రెండవ లైన్లో నా అంతరంగముననున్న సమస్తమా, every organ of my body, even inner organ, ప్రతి అంతరింద్రియములు, ప్రతి అవయవము నడినెత్తి మొదలుకొని అరికాలు దాకా నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు.
కొన్నిసార్లు సంఘాల్లో పాటలు పాడతారు, ఎవరో పాడుతున్నారు, వీరు గమ్మున చప్పట్లు కొట్టుకుంటారు. ఆ చప్పట్లు కూడా గట్టిగా కొట్టరు, ఏదో అలాగా. కొన్నిసార్లు చప్పట్లు కొడతారు, పెదవులు మెదపరు, ఆ జస్ట్ ఆడియన్స్ లాగా ప్రవర్తిస్తారు. నో, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. దేవుడు పరిశుద్ధుడు. ఆ నేను చెప్పానేమో, ఒక హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, వేరే వాళ్ళ విషయం. అలా కూర్చొని కూర్చొని లేవియ కాండం సెల్ ఫోన్లో ఒక ఇరవై అధ్యాయాలు చదివా. ఇరవయవ అధ్యాయములో రెండు విషయాలు గట్టిగా నొక్కి చెప్పబడ్డాయి. నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధంగా ఉండాలి. నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధంగా ఉండాలి. పదకొండవ అధ్యాయములో కూడా నేను పరిశుద్ధుడని, మీరు పరిశుద్ధుడుగా ఉండాలి అని మాట్లాడుతూ మరి ఒక విషయాన్ని ప్రస్తావించాడు. ఈ తప్పు చేసిన వానికి మరణ శిక్ష, ఫలాని తప్పు చేస్తే మరణ శిక్ష, ఫలాని తప్పు చేస్తే మరణ శిక్ష. కనుక ఇలా రాయబడి నా ప్రజలు, నా సృష్టి అయిన ప్రజలు పరిశుద్ధులుగా ఉండాలి. లేవియకాండం పదకొండు నలభై నాలుగులో కూడాను, పేతురు మొదటి పత్రిక ఒకటి పద్నాలుగు పదహారులో కూడాను దేవుడు పరిశుద్ధుడు గనుక ఆయన ఆ దేవుడే మాట్లాడతాడు. పదకొండు నలభై నాలుగు, నేను మీ దేవుడనైన యెహోవాను, ఆ మొదటి పదం వచ్చిందిగా, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరుచుకొనుడి. గనుక ఆయన పరిశుద్ధుడు, ఆయన పిల్లలకు పరిశుద్ధులని నామకరణం చేశాడు. ఆయన పిల్లలు పరిశుద్ధులుగానే ఉండాలి. దేవుని నామమునకు స్తోత్రం. లేకపోతే అర్థము లేదు. ఒకసారి చిన్న విషయం జ్ఞాపకం చేస్తా. అలెగ్జాండర్ చక్రవర్తి చాలా పరాక్రమవంతుడు. ఆయన గురించి బైబిల్లో కూడా ఉంది. తర్వాత చాలా వేగంగా గుర్రాన్ని పరిగెత్తించేవాడు.
తర్వాత మహాపరాక్రమశాలుడు. ఎంత పరాక్రమశాలుడంటే యుద్ధాలన్నీ చెయ్యకుండా అందరూ సంధి గురుచుకుంటున్న సందర్భములో మధ్యధరా సముద్రము దగ్గరికి వెళ్ళి, ఓ సముద్రమా, ఎవడు నాతో యుద్ధం చేయడానికి ఆ ముందుకు రావడం లేదు, నువ్వు సైన్యమై నిలబడితే నీతో యుద్ధం చేస్తానన్నాడు. ఎందుకు చెప్పానంటే అంత పరాక్రమశాలి ఆయన. అటువంటి ఆయన ఆ చనిపోతూ ఉన్నప్పుడు అన్నీ కూడా పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత లెఫ్ట్ ఎవ్రీథింగ్, ఏది కూడా తనతో తీసుకొని వెళ్ళలేదు. కనుక అది పరి అంటే ఆ పరిశుద్ధుడు, మాట తప్పని దేవుడు మన దేవుడు అని. ఆయన అంత పరాక్రమం కలిగి ఉన్నా ఆయన మధ్యలో చనిపోయాడు. ఆయన ఏదైతే అనుకున్నాడో అది ఆయన జీవితంలో జరగలేదు. గనుక ఇక్కడ మనము దావీదును, నేను అది జ్ఞాపకం వచ్చిన విషయం ఏంటంటే, మీరు పరిశుద్ధులు. పేతురు కూడా దాన్ని ప్రస్తావిస్తాడు. ప్రతి విషయములో పరిశుద్ధులుగా ఉండాలి. కారణం మన దేవుడు పరిశుద్ధుడు గనక. అలెగ్జాండర్ చక్రవర్తి అంత పరాక్రమశాలి సైన్యములో తీర యుద్ధము స్టార్ట్ అయినప్పుడు ఒక సైనికుడు, sir sir I want leave అన్నాడట. నేను ఇంటికి వెళ్తాను, నాకు సెలవు కావాలి. అప్పుడు ఆయన అడిగాడు, యుద్ధ సమయములో ఏంట్రా సెలవు ఎందుకు అని అంటే, నాకు భయమవుతుంది సార్ అన్నాడు. ఓకే, ఏ ఊరు నీది? ఊరు పేరు చెప్పాడు. ఏం పే నీ తండ్రి పేరు ఏంటి? తండ్రి పేరు చెప్పాడు. నీ పేరు ఏంట్రా అంటే అలెగ్జాండర్ అన్నాడట. ఆయన బగ్గుమని మండిపోయి, నా పేరు పెట్టుకొని నేను సముద్రాలతో ఛాలెంజ్ చేస్తుంటే యుద్ధం అంటే భయం అంటావేంట్రా ఒక మాట అన్నాడట. పేరు మార్చుకో, ఇంకోసారి అలెగ్జాండర్ అని పేరు చెప్పకు, వెళ్ళిపో అన్నాడట. ఒకవేళ అదే పేరుతో పిలువబడాలి అనుకుంటే యుద్ధానికి వచ్చి చచ్చిపో అన్నాడు. విశ్వాసి ఈ కమిట్మెంట్తో బ్రతకాలి గనక దేవుని పిల్లలం, పరిశుద్ధులం, ఎంత కూడా చెప్పుకుంటూ ఆ జీవితాలే లేకపోతే ఎలాగా? మంచిది. ఏది ఏమైనా ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడు అంటే అకార్డింగ్ టు కాంటెక్స్ట్ తప్పని వాడు. మాట ఇచ్చాడు అంటే తప్పడు. దావీదు మహారాజు తన కీర్తనలో he never fails, మాట తప్పని వాడు అని రాశాడు. గనక దేవుని బిడ్డలారా, మనము కూడా మాట తప్పకూడదు. మనము పరిశుద్ధులంగా ఉండాలి. అది రెండో విషయం. మూడవది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. మంచి విషయం. ఈ సంవత్సరం గత సంవత్సరం ముగిస్తూ ఈ సంవత్సరమును ఆరంభిస్తూ ఒక కమిట్మెంట్, ఒక ఆలోచనతో మనము కొత్త సంవత్సరములు అడుగుపెట్టాం. ఒక హోంవర్క్. గత సంవత్సరములో దేవుడు చేసిన గొప్ప కార్యాలన్నీ ఒక లిస్టు రాసుకొని, నువ్వు చేసిన తప్పు కార్యాలన్నీ ఇంకో లిస్టు రాయి. గత సంవత్సరములో ఏది చెయ్యలేకపోయావు, ఏ తప్పులు చేశావు, ఒక కమిట్మెంట్ తీసుకొని నేను ఇలా చేయలేకపోయాని తప్పులు చేశా, నన్ను క్షమించు, ఈ సంవత్సరం ఆ తప్పులను మార్చుకొని ఇలా నీ కొరకు జీవిస్తాను, నీ కొరకు ఇలా చేస్తాను అని ఒక కమిట్మెంట్ is very important. కనుక ఆయన సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలు జనాంగానికి చెప్పాడు, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో వాటిని తలంచుకొని అంటాడు. దేవునికి స్తోత్రం. అది గొప్ప విషయం. ఇక్కడికి వచ్చినట్లయితే మళ్ళీ కింద భాగములో ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడు. ఇది చాలా గొప్ప ఆశీర్వాదం. రాత్రి ఒక సభలో ఉన్నాను. అక్కడ ఈ విషయాన్ని స్టార్టింగ్ లో చెప్పా. ఫర్గివ్నెస్ is greatest blessing. గనక క్షమాపణ దేవుని నుండి పొందడం గొప్ప ఆశీర్వాదం. క్షమాపణ లేకపోతే మనిషి నరకానికి వెళ్తాడు. క్షమాపణ పొందితే నరకమును తప్పించుకుంటాడు. గనక నరకమును తప్పించుకోవాలంటే we need to be forgiven.
అలా క్షమించేవాడు దేవుడే. కనుక యేసు క్రీస్తు ప్రభు కల్వరి శిలువలో కార్చిన రక్తము వలన, ఎఫెసీ ఒకటి ఏడులో ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. No blood, no forgiveness. No forgiveness, no redemption. No redemption, everlasting punishment. కనుక ఇవన్నీ కూడా చాలా గంభీరమైన విషయాలు. దేవునికి స్తోత్రం. అవన్నీ చాలా చెప్పుకున్నాం. మనము వాక్యమును వినాలి, యేసునందు విశ్వాసం ఉంచాలి, పాపాలు ఒప్పుకోవాలి, పాప క్షమాపణ పొందాలి. పాప క్షమాపణ వలన దేవునితో సంబంధం ఏర్పడుతుంది. గనక దేవునితో సంబంధం ఏర్పడితే పరలోక రాజ్యమునకు వారసత్వము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆయన నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. He heals all your diseases. మనిషి మూడు రకాలుగా రోగి. ఒకటి ఆత్మీయ రోగి, రెండవది మానసిక రోగి, మూడవది శరీర రోగి. గనక ఆత్మ స్వస్థత కలిగితే మనసుకు నెమ్మది. ఎన్ని కష్టాలైనా ఎన్ని శ్రమలైనా రాని నెమ్మదిగా ఉంటాం. మనసు నెమ్మది శరీరానికి ఆరోగ్యమును సత్తువను కలగజేస్తుంది. గనుక దేవునికి స్తోత్రం. గనుక ఈ ఈ రోగాల నుండి స్వస్థత కొరకు కూడా we need the blood of Jesus. యేసు రక్తం ప్రతి పాపము నుండి అంత మాత్రమే కాకుండా ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన గాయములలో మనకు ఆరోగ్యం. అందును బట్టి దేవునికి స్తోత్రం. మరి ఒక మాట, సమాధిలో నుండి ఆయన నీ ప్రాణమును విమోచించుచున్నాడు. దేవునికి స్తోత్రము. సమాధి మరణము మాత్రమే కాదు, నరకం పాతాళము నుండి విమోచించుచున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఒక మాట, కరుణా కటాక్షములను నీ కిరీటముగా ఉంచుచున్నాడు. కిరీటము ఎవరికి ఉంటుంది? రాజులకు ఉంటుంది. ఆయన మనల్ని క్షమించి స్వస్థపరిచి పాతాళమును తప్పించి సింహాసనము కూర్చోవడానికి అర్హులను చేశాడు.
గనక దేవునికి స్తోత్రం. He made us kings. దేవునికి స్తుతులు. పక్షిరాజు యవనము వలె నీ యవనమును దినదినము నూతన పరుస్తూ ఎప్పటికప్పుడు తృప్తిపరిచే దేవుడు. దేవునికి స్తోత్రం. పరమ తండ్రి, ఎన్నో మేలు ఎన్నని చెప్పుకోగలం. దైనానికి స్తోత్రం. వర్ణనాతీతం, వివరింపనలవి కానివి. అందుకొరకు మేము ఎల్లప్పుడూ మీ మేలులను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞత కలిగి జీవించుట నీ కృప దయచేయి. యేసునామముననే.